హలో అందరికీ, ఇది రిక్వెస్టెడ్ వీడియో అండి. ఈరోజు ఒక మంచి టిప్ అయితే చెప్తాను. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, గురక తగ్గడానికి రాత్రులు పడుకున్నప్పుడు నిద్రలో గురక వస్తుంది, గురక తగ్గడానికి ఏం చేయాలి? ఓకేనా, చాలా మందులు వాడాము, పని చేయట్లేదు, గురక తగ్గడానికి ఏం చేయాలి అంటే ఫస్ట్ మీకు లంగ్స్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే కోల్డ్ అనేది లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. I mean sweets, cool drinks అలాంటివి తాగకుండా వాటిని అవాయిడ్ చేయాలి. స్వీట్ అనేది అవాయిడ్ చేయాలన్నమాట, షుగర్ కంటెంట్. నెక్స్ట్ వచ్చేసి మీరు చేయాల్సిన ఈ టిప్ ఏంటి అంటే, మనకి యాలకులు ఉంటాయి కదా, ఇలాచి, వాటిని ఒక గ్లాస్ వాటర్లో ఒక 4-5 యాలకులు మరిగించేసి, బాగా దంచి మరిగించేసి ఒక హాఫ్ గ్లాస్ వచ్చే వరకు మరిగించి ఆ వాటర్ని పడుకునేటప్పుడు తాగాలి. అలా మీరు కంటిన్యూషన్గా తాగుతూ ఉంటే తప్పకుండా ఆ గురక అనేది నిదానంగా నిదానంగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, వర్క్ అవుతుంది. ఈ టిప్పు ఎవరికైతే అవసరం ఉంటుందో, అంటే ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది నాకు తెలిసి, అందరికీ కూడా షేర్ చేసి లైక్ చేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు